అపార్ట్మెంట్లు అన్నిటికీ కలిపి ఫర్ ఎగ్జాంపుల్ ఒక అన్ని అసోసియేషన్ ప్రెసిడెంట్ వచ్చి కూర్చోవడం కుదరదు కదా. రిప్రజెంటేటివ్గా ఒక పెద్ద అపార్ట్మెంట్ ఏదో ఒక పదిహేను వందల ఇళ్ళు ఫ్లాట్స్ ఉన్నాయనుకో, ఎక్కడైనా అపార్ట్మెంట్లో ఉండే ప్రాబ్లమ్స్ మోరార్లెస్ సేమే ఉంటూ ఉంటాయి. అంటే దాని రిప్రజెంటేటివ్ ఒకళ్ళు వచ్చి ఇందులో ఉండొచ్చు. అంటే రిప్రజెంటేటివ్స్ ఉంటారు ఇలా వందల వేల మంది.
వీరందరూ ఎవరికి చెప్తారు సార్? అక్కడ కార్పొరేటర్కే కదా, లేదా డివిజన్ కార్పొరేటర్ లేకపోతే?
వీళ్ళు రోజువారీ చేయరు. ఇప్పుడు నేను చెప్పే రిప్రజెంటేటివ్లు వాళ్ళ సమస్యలను చెప్పుకోవడానికి ఒక ఫోరం ఉంటుంది. అందులో ఎక్కువగా పనిచేసే వాళ్ళు ఎవరు? కార్పొరేటరు, ఈ పొలిటికల్ ఫ్యాటర్నిటీయే కదా, రోజు ప్రజల కోసం తిరిగే వాళ్ళు వీళ్ళే కదా. వీళ్ళంతా ఎందుకంటే ప్రాబ్లం గురించి చెప్పటం, మా దానిలో కూడా ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది. ఒకవేళ జరగలేదనుకోండి ఇమీడియట్గా వీళ్ళతో కూర్చొని వీక్లీ కూర్చోవటం, మాకు ఈ ప్రాబ్లం క్లోజ్ అవ్వలేదు అంటే ఒక సిస్టమ్ పెడుతున్నాం అంతే. ఇదేం పెద్ద మన గొప్ప రాకెట్ సైన్స్ గేమ్ చేయట్లేదు అది. అంటే ఎవ్రీ వీక్ కూర్చోవటం. ఈ డెవలప్మెంట్ ఫోరంలో పదిహేను మంది ఉన్నారు అనుకుందాం. సార్ ఇదిగో మన దగ్గర మొత్తం ఒక యాభై ఇష్యూస్ ఉన్నాయి, ఈ యాభైలో ఓన్లీ ముప్పై క్లోజ్ అయినాయి, ఇరవై క్లోజ్ కాలేదు, మా ఇష్యూ ఇంతవరకు క్లోజ్ కాలేదు. ఇలా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఈ డెవలప్మెంట్ ఫోరం అనేవాళ్ళు ఏ సమస్య ఏ స్టేటస్లో ఉంది, ఇది క్లోజ్ అయిందా, ఓపెన్గా ఉందా, ఎన్ని ఎన్ని నెలల నుంచి దీన్ని అసలు క్లోజ్ చేయలేకపోయామనే చేస్తుంటారు.